Welcome to Meera Vihari channel. ఈరోజు ఈ వీడియోలో మీకు crystals ఎలా ఉంటాయో చూపించబోతున్నాను. మనం ఎక్కువగా వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు సాధారణంగా crystals ఎక్కువగా కనపడుతుంటాయి కాబట్టి అవి ఎలా ఉంటాయో చూపించబోతున్నాను. ముఖ్యంగా ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ చేసి కొత్త వారి తన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఎక్కువ మందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. మన ఇన్ఫర్మేషన్ అనేది మీ ద్వారాగా ఒక పది మందికి తెలుస్తుంది కాబట్టి ఈ మంచి కాజ్లో మీరు కూడా పార్టిసిపేట్ చేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోదాం. వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు క్రిస్టల్స్ని మనం ఎక్కువగా అబ్జర్వేషన్ చేస్తుంటాం, అవును కదా. crystals ఎందుకు కనపడుతుంటాయి, వజ్రాలు ఎందుకు కనపడవు అంటే crystals అనేవి సర్వసాధారణంగా అవి ఆ ప్రాంతాల్లో దొరుకుతూ ఉంటాయి అన్నమాట. సో కొంతమంది ఏంటంటే తెలియకుండా ఆ క్రిస్టల్స్ని Diamonds అనుకొని భ్రమపడుతూ ఉంటాం. చూడండి, ఇక్కడ ఈ ప్లేస్లో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ crystals అనేవి మనకి ఎక్కువ శాతం కనబడుతూ ఉంటాయన్నమాట. దీన్ని మనం ఎలా అబ్జర్వేషన్ చేసుకోవాలి? సో క్రిస్టల్కి డైమండ్కి తేడా ఏంటంటే, ఇప్పుడు మీరు చూస్తున్న క్రిస్టల్ చూడండి, ఒక షేప్ షేప్ అనేది లేకుండా ఈ విధంగా కనపడుతుంది కదా, ఇది క్రిస్టల్ అన్నమాట. సో crystals ఎన్ని రకాలుగా ఉంటాయంటే అనేక రకాలుగా ఉంటాయి. కొన్ని crystals సూది ముక్కురాళ్ళలాగా ఉంటాయి. ఆ తర్వాత ఇంకో కొన్ని crystals షేప్ లేని విధంగా ఈ విధంగా రాళ్ళలాగా కనబడుతూ ఉంటాయి. మనం వీటిని ఎలా గమనించుకోవాలి అంటే ఖచ్చితంగా వజ్రాల వేటకు వెళ్ళినప్పుడు ఒక డైమండ్కు ఉండే లక్షణం ఏంటంటే ఆ డైమండ్ అనేది ఆ పట్టుకుంటే స్మూత్గా జారిపోతుంది, అలాగే దాని మీద మట్టి పట్టుకొని ఉండదు ఒకటి. ఇంకొకటి ఏంటంటే డైమండ్కి ఉండే లక్షణంలో ఒక లస్టర్ అంటే వెలుగు, కాంతి లోపల నుంచి కూడా ఇలా మన అరచేతిలో పెట్టుకుంటే లోపల నుంచి కూడా కాంతి అనేది వెదజల్లుతుంది. అది డైరెక్షన్ ఎలా ఉంటుందంటే సూర్యుడు ఆపోజిట్ ఉన్నప్పుడు మనం ఇలా పెట్టుకుంటే అందులో పడి ఆ సూర్యరశ్మి మన కళ్ళల్లో పడి అంత కాంతి వెదజల్లుతుంది డైమండ్, రఫ్ డైమండ్ అయితే. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనం డైమండ్ని పోల్చుకోవచ్చు. crystals ఎలా ఉంటాయి అనేది ఇప్పుడు ఇక్కడ నేను ప్లేస్ చేసి చూపిస్తున్న ఈ వీడియోను చూడండి, మీరు ఖచ్చితంగా డైమండ్స్కి క్రిస్టల్స్కి తేడా ఏంటనేది తెలుస్తుంది. సో ఇప్పుడు Diamonds ఎలా మనం గుర్తుపట్టాలి అనేది ఒక క్వశ్చన్ మార్క్లా ఉంది. Diamonds ముఖ్యంగా పది రాళ్లలో కూడా ఒక డిఫరెంట్ రాయిలాగా ఉంటుంది డైమండ్ అనేది. వజ్రం అనేది ఒక పది రాళ్లలో కూడా డిఫరెంట్గా కనపడుతుంది ఫ్రెండ్స్. సో ఈ పది రాళ్లలో మనం ఆ వజ్రాన్ని వెతికి పట్టుకొని ఖచ్చితంగా చూస్తే ఆ డిఫరెన్స్ అనేది ఒక గులకరాళ్ళు పది ఉన్నా మెరుపురాళ్ళు పది ఉన్నా డైమండ్ మనం గుర్తించుకోవచ్చు. సో ఆ వెలుగు కాంతి అనేది ఆ డైమండ్లో ఉంటుంది. సో దీని గురించి మనం ఖచ్చితంగా గమనించుకోవాలి. క్రిస్టల్కి డైమండ్కి పక్క పెట్ట పక్క పక్కన పెట్టి చూస్తే ఖచ్చితంగా క్రిస్టల్ ఏదో డైమండ్ ఏదో మీరు చెప్పగలరు. ఇప్పుడు ఇక్కడ నేను ప్లేస్ చూసి చేపిస్తాను, ఖచ్చితంగా ఇదే ప్లేస్లో మీరు చూస్తూ ఉండండి, మీకు డైమండ్కి క్రిస్టల్కి తేడా ఏంటనేది తెలుస్తుంది. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అడుగుతూ ఉన్నారు, మీరా విహారీ ఈ డైమండ్ని మనం ఎలా గుర్తించాలి అని. ఒకటైనా డైమండ్ మనం వెతికేటప్పుడు మరి చూసినట్లయితే అది ఎక్కువగా షడ్భుజి వజ్రం అంటారు. అంటే అవి వచ్చేసి ఆరు పలకలుగా ఉంటుంది, అవి బాల్ లాగా కనిపిస్తూ ఉంటాయన్నమాట. సో కొన్ని వజ్రాలు అన్షేప్డ్గా కూడా ఉంటాయన్నమాట, అంటే షేప్ లేకుండా కూడా ఉంటాయి. ఆ వజ్రాలని మనం గమనించుకోవచ్చు. ఆ తర్వాత క్రిస్టల్ని డైమండ్ని పక్క పక్కన పోల్చుకున్నట్లయితే ఖచ్చితంగా క్రిస్టల్కి డైమండ్కి డిఫరెన్స్ అనేది ఖచ్చితంగా కనపడుతూ ఉంటుంది ఫ్రెండ్స్. ఎందుకంటే డైమండ్ అనేది చాలా లస్టర్ కలిగి ఉంటుంది, వెలుగు కలిగి ఉంటుంది. క్రిస్టల్ అనేది ఏంటంటే మామూలుగా మనం లైటింగ్ పెట్టినప్పుడు అక్కడ పగుళ్ళు, క్రిస్టల్లో పగుళ్ళు ఉంటే ఆ పగుళ్ళ మీద సూర్యకాంతి పడ్డప్పుడు మాత్రమే వెలుగుతుంది. కానీ డైమండ్ అలా కాదు. సూర్యకాంతికి మనం ఇలా ఆపోజిట్లో పెట్టంగానే డైమండ్ అనేది వెలుగుతుంది. ఆ వెలుగు ప్రకాశమే మనకు అర్థమైపోతుంది. సో ఫ్రెండ్స్, ఎక్కువ శాతం వజ్రాలను వెతికే ప్రదేశాల్లో మనం పోల్చుకుంటూ పోతే అవి ఎక్కడెక్కడ అంటే ఫస్ట్ ప్లేస్ వచ్చేసి జొన్నగిరి అని చెప్తారు. ఆ తర్వాత ప్రదేశాలు వచ్చేసి అనంతపురంలోని వజ్రకరూరు కూడా చెప్తారు. ఇప్పుడు చాలా ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి అసలు వెళ్ళకండి, వజ్రాల వేటకి వెళ్ళకండి. ఎందుకంటే చాలా ప్రమాదాలు జరిగి వడదెబ్బలు తగిలే ప్రమాదం ఉంది కాబట్టి ప్రస్తుతానికైతే ఆగిపోండి. కొద్దిగా వర్షాలు పడిన తర్వాత, అంటే మే నెల సగం తర్వాత వర్షాలు పడతాయి కదా, ఖచ్చితంగా అప్పుడు వజ్రాల వేట అనేది చేయొచ్చు. సో ఫ్రెండ్స్, my నా హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఖచ్చితంగా ఇప్పుడైతే ఆగిపోండి అని చెప్తాను వజ్రాల వేట అనేది. సో కొద్దిగా వర్షాలు పడితే, కొద్దిగా చిన్నపాటి తుఫాన్లు తుప్పర్లు వచ్చినా సరే వెళ్ళకండి. ఎందుకంటే ఆ తర్వాత ఎండలు ఎక్కువగా ఉంటాయి. తుఫాన్ అనేది ఒక వారం ఉన్నప్పుడు ఖచ్చితంగా బయలుదేరండి, ఎందుకంటే అప్పుడు చల్లబడి ఉంటుంది, వజ్రాల వేట చేసుకోవడానికి కూడా మంచి అవకాశం అనేది ఉంటుంది. సో ఇప్పుడు క్రిస్టల్కి డైమండ్కి డిఫరెన్స్ అనేది మీరు చాలా వరకు తెలుసుకున్నారు. సో దీనికి ఉన్న డిఫరెన్స్ అనేది ఇప్పుడు మీరు తెలుసుకున్నారు కాబట్టి వజ్రాలకు వేట వెళ్ళినప్పుడు సాధారణంగా మనం క్రిస్టల్స్ని పక్కన పెట్టేసేయండి. డైమండ్ స్టోన్స్ అని అనుమానం ఉన్న ప్రతిదీ కూడా మీరు దాచుకోండి. దాచుకున్న తర్వాత వాటిని మీ దగ్గర డైమండ్ టెస్టర్ సెలెక్ట్ టూ అని చాలామంది వీడియోస్ పెడుతున్నారు ఫ్రెండ్స్. డైమండ్ సెలెక్టర్ టూ అనేది అది వాస్తవం చూపిస్తుంది అనేసి నేనైతే అనుకోను. ఎందుకంటే ఎనిమిది వందలకి తొమ్మిది వందలకి దొరికేది అంత క్లారిటీగా డైమండ్ సెలెక్టర్ టూ ద్వారాగా మనం కొనేసుకొని మనం టెస్ట్ చేసేసుకొని అది వజ్రమా కాదని చెప్పేస్తుంది అంటే నేను నమ్మను. ఎందుకంటే ల్యాబ్స్కి వెళ్ళాలి, ల్యాబ్కి వెళ్ళి మీరు సర్టిఫైడ్ తీసుకుంటేనే ఆ వజ్రానికి విలువ ఉంటుంది. అంతేకాని డైమండ్ సెలెక్ట్ ఇప్పుడు డైమండ్ సెలెక్టర్ టూలో మీకు క్రిస్టల్ పట్టుకొని ఆ డైమండ్ సెలెక్టర్ని ఇలా క్రిస్టల్కి పెడితే ఆ పగుళ్ళు కనుక అది దాని యొక్క ముక్కు పడినట్టయితే ఖచ్చితంగా మీకు టెన్కి టెన్ చూపిస్తుంది. ఆ టెన్కి టెన్ చూపిస్తే అది డైమండ్ అనుకుని భ్రమ పడిపోతారు. కాదు ఫ్రెండ్స్, అస్సలు పొరపాటును కూడా ఆ డైమండ్ సెలెక్టర్ని తీసుకోకండి. ఎందుకంటే మీ యొక్క మనీ వృధా అవుతుంది. అలాగే మీకు ఆ డైమండ్ అని మీరు చూసినటువంటి స్టోన్ అనేది డైమండ్ అయితే కాదు. సో కాబట్టి దీని ఇటువంటి వాటిని పర్చేస్ చేసి మీ మనీని వేస్ట్ చేసుకోవద్దు. ఇంకొకటి ఏంటంటే మీరు డైమండ్ హంటింగ్కి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా మీరు గుర్తుంచుకోవాల్సిన ఒక పని ఏంటంటే మీరు వెళ్ళిన ప్లేస్లో అయితే ఖచ్చితంగా Diamonds ఎక్కడెక్కడ దొరుకుతుంటాయి అనేసి కొంతమంది అడుగుతున్నారు. మరి జొన్నగిరి ప్రాంతంలో ఉన్న పొలాలలో, అలాగే అక్కడ ఎర్రగుడి ప్రాంతంలో ఉన్న పొలాలలో, అలాగే అశోకుని శిలాశాసనం దగ్గర ఉన్న పొలాలలో కూడా ఈ డైమండ్ హంటింగ్ అనేది రెగ్యులర్గా జరుగుతూ ఉంటుంది. సో ఇంకా ఇంకొక మాట చెప్పుకోవాలంటే దొన దొన దగ్గర ఉన్నటువంటి ఇప్పుడు జియో మైసూరు అక్కడ బంగారు నిక్షేపాల గురించి తవ్వకాలు చేస్తున్నారు కాబట్టి అటు రెస్ట్రిక్షన్ ఉంది కాబట్టి జొన్నగిరిలో ఉన్నటువంటి పొలాల్లో ఎక్కువ ఎత్తుక్కుంటే మనకి దొరుకుతూ ఉంటాయి. మీరు చూశారు కదా ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు ఈ వీడియోలో చూసినటువంటి crystals కి Diamonds కి డిఫరెన్స్ ఏంటనేది మీరు చూశారు. సో దీని గురించే నేను ఈ వీడియో చేశాను. మీ అందరికీ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే ఎక్కువ మందికి షేర్ చేయండి. కొత్త వారైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎండాకాలం చాలా జాగ్రత్తగా ఉండాలి, చాలా భద్రంగా ఉండాలి, వడదెబ్బలు తగిలే ఛాన్స్ ఉంది కాబట్టి ఖచ్చితంగా డైమండ్ హంటింగ్ అయితే ఇప్పుడు వెళ్ళకండి, సేఫ్ కాదు. చాలా ఎక్కువగా ఉన్నాయి రాయలసీమ జిల్లాలలో, మరీ ఎక్కువగా ఉన్నాయి. మా కృష్ణా జిల్లా కూడా అద్దరిపోతున్నాయి ఎండలు అనేవి. కాబట్టి మీ అందరి మంచి కోరే, మీ అందరి శ్రేయస్సు కోరే మీ మీరా విహారీ ఎప్పుడు కూడా మీ తోడుగానే ఉంటాడు ఫ్రెండ్స్. ఒకటి ఫ్రెండ్స్, మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకు వాట్సాప్లో మెసేజ్ చేయండి. మెసేజ్ చేస్తాను, ఖచ్చితంగా నేను అటెంప్ట్ అవుతాను. ఎందుకంటే నేను కూడా నేను పనికి వెళ్ళి ఖచ్చితంగా చేయాల్సిన పని ఉంటుంది కాబట్టి నేను కాల్ ఎత్తు అంటే ఫోన్ చేస్తే ఎత్తకపోవచ్చు. ఖచ్చితంగా మీరు వాట్సాప్లో కనుక మెసేజ్ చేస్తే ఖచ్చితంగా నేను మీకు రిప్లై అనేది పెడతాను ఫ్రెండ్స్. స్టోన్స్ ఏమైనా ఉంటే పంపించండి, ఖచ్చితంగా అవి క్లారిఫికేషన్ చేసి మీకు ఖచ్చితంగా చెప్తాను. నాకు ఒక పైసా కదా ఒక రూపాయి కూడా ఇవ్వాల్సిన అవసరమే లేదు. సదా మీ సేవలో మీరా విహారీ ఎప్పుడు కూడా ఎల్లవేళలా కూడా మీ తోడుగా ఉంటాడు. కానీ నా వీడియోస్ని అయితే ఆదరించండి ఖచ్చితంగా. మీ అందరి సపోర్ట్ని నేను కోరుకుంటాను ఫ్రెండ్స్. ఎందుకంటే మీ అందరు బాగుంటేనే నేను బాగుంటాను, అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలనేది నా సూక్తి. కాబట్టి మీ అందరికీ కూడా మరొక్కసారి నేను హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇది ప్రస్తుత సీజన్ ఎండలు ఎక్కువగా ఉన్నాయి కాబట్టి బీ కేర్ఫుల్ ఫ్రెండ్స్. మీరు హెల్తీగా ఉండాలి. హెల్తీగా ఉన్నప్పుడు వర్షాలు పడ్డప్పుడు ఖచ్చితంగా మనం అందరం కూడా వజ్రాల వేటలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. Signing out, Meera Vihari vlogs. Jai Hind.